Natural star Nani ప్రస్తుతం Saripodhaa Sanivaaram అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. వివేక్ ఆత్రేయ ఈ movie director. DVV entertainments banner పై రూపొందుతున్న Saripodhaa Sanivaaram ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. అయితే nani తదుపరి చిత్రాల గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి, కానీ ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఇంతకీ nani నెక్స్ట్ ఏంటి?
దసరా అంటూ ఊర మాస్ మూవీ చేసి ఆ తర్వాత Hi Nanna అంటూ క్లాస్ మూవీ చేసి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాడు natural star nani. ఇప్పుడు క్లాస్ మాస్ కలిపి Saripodhaa Sanivaaram అంటూ విభిన్న కథా చిత్రం చేస్తున్నాడు. ఈ మూవీ టీజర్ ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో ఈ సినిమాతో nani మరోసారి సక్సెస్ సాధించనున్నాడనే టాక్ బలంగా వినిపిస్తుంది. ఇక nani ఫ్యూచర్ ప్రాజెక్ట్ విషయానికొస్తే సస్పెన్స్ గా ఉండేది, ఇప్పుడు క్లారిటీ వచ్చిందని వార్తలు వస్తున్నాయి. బలగం వేణుతో nani సినిమా అంటూ ప్రచారం జరిగింది, కానీ ఈ సినిమా క్యాన్సిల్ అయిందని క్లారిటీ వచ్చింది. దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో nani సినిమా ఉంటుంది. ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్ట్స్ వర్క్ జరుగుతోంది. అలాగే హిట్ 3లో నటించేందుకు nani ఓకే చెప్పాడు. శైలేష్ కొలను స్టోరీ చెప్పడం, ఆ కథ విని nani గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలిసింది. ఇందులో nani పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించబోతున్నాడు. ఈ విషయాన్ని nani స్వయంగా ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అంతేకాకుండా నెక్స్ట్ చేయబోయే సినిమా ఇదే అని, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఈ సినిమాకి సంబంధించిన అనౌన్స్మెంట్ వస్తుందని కూడా ప్రకటించారు. ఈ సినిమాతో పాటు శ్రీకాంత్ ఓదెలతో కూడా సినిమా చేస్తాడని టాక్. ఈ రెండు సినిమాలు కంప్లీట్ చేసిన తర్వాత సుజిత్తో nani సినిమా ఉంటుందట. ఈ సినిమాలు సక్సెస్ అయితే నేచురల్ స్టార్ మరో స్థాయికి వెళ్లడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది.